Dharmasandehalu. డూప్లెక్స్ విషయంలో మెట్లు చాలా ప్రమాదం చేస్తుంది. డూప్లెక్స్ నిర్మాణంలో మెట్లు, ఆ తర్వాత మన ఆ మెట్లకు సంబంధించి లిఫ్టు, ఈ రెండు కూడా చాలా ప్రమాదకరంగా తయారవుతున్నాయి. కొత్తగా ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది. చిన్న చిన్న స్థలాల్లో డూప్లెక్స్ నిర్మాణం చేసే ప్రయత్నంలో ground floor to first floor, first floor to second floor connect చేసుకుంటూ వెళ్ళేందుకు వీలుగా మెట్లు ఏర్పాటు చేస్తున్నారు. కొంచెం పైన సింహద్వారం living area first floor second ఫ్లోర్లో పెడుతున్నారు. కింద పార్కింగ్ అంటాడు, ఒక చిన్న ఆఫీస్ రూమ్ పెడతాడు. మెట్లెక్కి పైకి వెళ్తారు. ఇవే మెట్లు పైన డూప్లెక్స్ కూడా వాడుకుంటారు. ఆ మెట్లకు ఒక గేట్ పెడతారు. ఇంతకీ మీ సింహద్వారం ఎక్కడున్నట్టు ఇంటికి సింహద్వారం లేని ఇల్లు కట్టుకుంటున్నారు. వాళ్ళు పెద్ద పెద్ద ప్రాజెక్టులు కూడా అట్లా చేస్తున్నారు. ఈ గ్రౌండ్లో కారు పెట్టి వెంటనే లిఫ్ట్ ఎక్కి లేకపోతే మెట్లు ఎక్కి వెళ్ళిపోవాలి లోపలికి అనేటువంటి ఒక కాన్సెప్ట్ ఈజీగా ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది అనేటువంటి కాన్సెప్ట్ను దాన్ని క్రియేట్ చేసి ఆ కాన్సెప్ట్తో అదే కట్టుబడి చేసుకునేటువంటి యజమానికి కూడా ఫ్రీగా ఉండేలాగా అనిపిస్తుంది. దాని మూలంగా అందం వస్తుంది. ఆర్కిటెక్చర్ ప్లానింగ్లో అది చాలా గొప్ప అందంగా కనపడుతుంది, కరెక్టే. కానీ ఏంటంటే వాస్తుకి సింహద్వారం పైకి వచ్చాక కూడా పెట్టేస్తాడు. ఆ సింహద్వారం డైరెక్ట్ యాక్సెస్ ఉండదు. ఈ మెట్లెక్కి పైకి వెళ్తున్నారు, సింహద్వారం డైరెక్ట్ యాక్సెస్ లేదు. డైరెక్ట్గా సింహద్వారం దగ్గర వెళ్తే దాని సింహద్వారం ఉంటాం. కానీ రోడ్డు నుంచి వస్తూ ఫస్ట్ ప్రతి ఇంటికి కూడా మన వాస్తు ప్రకారంగా రోడ్డు నుంచి మెట్లెక్కి కాంపౌండ్లోంచి లోపలికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ అక్కడ సింహద్వారాన్ని అడుగుపెట్టి లోపలికి వెళ్ళాలి. కొంత చోట్ల ఏం చేస్తాడు, ఫస్ట్ జూ మెట్లు బయట పెడతాడు. కావాలంటే పైకి వెళ్ళాక అక్కడి నుంచి ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫస్ట్ మెట్లు కనెక్ట్ చేసి అక్కడి నుంచి లోపల మెట్లు పెడతాడు. కానీ లిఫ్ట్ ఇచ్చేస్తాడు ఇంకో చోట. ఆ లిఫ్టు ఈ మెట్ల నుంచి మన సింహద్వారంకి వెళ్ళిన దానికంటే ముందే ఇంట్లోకి వెళ్ళిపోతుంది. అంటే ఇంక సింహద్వారం సంబంధం లేక ఇంక లిఫ్ట్ ఉంటే లిఫ్ట్ వాడతారు, కానీ మెట్లు ఎక్కువ వాడండి వాళ్ళ. మరి ఈ నేపథ్యంలో అలా లిఫ్ట్లో లోపలికి వెళ్ళిపోతుంటే అది సింహద్వారం అనొచ్చా, దానికి విలువ ఉందా? అంటే ఇంటికి మెయిన్ సింహద్వారం. మనం ఇల్లు తీసుకుంటున్నామంటే ఎవరు నాకు నా పేరు ఫలానా రాధాకృష్ణ, లేకపోతే సుబ్బరామయ్య, లేకపోతే వెంకటేశ్వరరావు, నాకు ఏ దిక్కు సరిపోతుంది అని అడుగుతాం. నువ్వు అడిగినటువంటి దిక్కులో మెట్లు ఎక్కకుండా నువ్వు లోపలికి ఇంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా సింహద్వారం ప్రయోజనం ఏంటి? ఈ ఆర్కిటెక్చర్ బాగా ఉండి కొంతమంది చేస్తున్నారంటే ఇప్పుడు మెట్లు పెట్టి ఆ మెట్లకి దిశ విదిశ సంబంధం లేకుండా ఎక్కడో ఎక్కడ పడితే అక్కడ సింహద్వారాలు పెట్టడం పెట్టారు. గ్రౌండ్ టు ఫస్ట్ మెట్లు కట్టి ఆ పైకి వచ్చాక ఏం చేస్తున్నారు, కొంతమంది లోపల చూపులు ఇస్తున్నారు. ఆ పైన ఈ మెట్లకి పైన వచ్చేటువంటి ప్లేస్ని కనెక్ట్ చేసేసి దాని మీద ఒక టాయిలెట్స్ కానీ లేకపోతే మరి ఏదైనా నిర్మాణాన్ని తీసుకొచ్చేస్తున్నారు. అంటే గ్రౌండ్ టు ఫస్ట్కి వెళ్ళాక ఆ ఫస్ట్ ఫ్లోర్ దగ్గర గ్యాప్ ఇచ్చేసి సెకండ్ ఫ్లోర్ దగ్గర మళ్ళీ రూఫ్ బయటకు లాగేసేసి మెట్ల మీద కవర్ చేసేసి దాని మీద టాయిలెట్లు కడుతున్నారు. దాని మీద ఏమవుతుంది, గ్రౌండ్ టు ఫస్ట్ ఎక్కడానికి నువ్వు మెట్లు ఎక్కుతున్నావు కదా, నువ్వు లక్ష్మీదేవిని తీసుకుని ఆ పైన లెటర్ కింద నడుస్తున్నావు.
అది శాస్త్రం. ఆ పైన స్లాబ్ ఉంది కదండి, స్లాబ్ అడ్డం ఉంది కదా, స్లాబ్ అడ్డం లేకుండా పైన టాయిలెట్లు కడతారా? తెలివి తక్కువ ప్రశ్న కాబట్టి చాలామంది సిద్ధాంతులు కానీ పంతులు గారిని కానీ చూస్తే అదొక చీప్ ఆలోచన అనమాట. వీళ్ళకి తెలియకుండా మాట్లాడే పైన పై అంతస్తులో టాయిలెట్ అంటే స్లాబ్ లేకుండా టాయిలెట్ వస్తుంది, ఆ స్లాబ్ మీద వస్తుంది, కానీ దాని కింద నువ్వు నడుస్తున్నావు ప్రధానమైన నడక, దాని ప్రభావం ఇబ్బంది అవుతుంది అనేటిది గమనించుకోవాలి. అలాగా ఎక్స్టర్నల్ స్టైర్ కేస్తో గ్రౌండ్ టు ఫస్ట్ కనెక్ట్ చేసేటువంటి మెటల్ దగ్గర వచ్చే ప్రాబ్లం అది, దానికి లింక్ లిఫ్ట్తో ముడిపడి ఉంది. సింహద్వారం దగ్గర ఫస్ట్ ఎంట్రీ ఉండాలి. సింహద్వారం దగ్గర ఎంట్రీ లేకుండా లోపల నుంచి మళ్ళీ మెట్లు వచ్చే లిఫ్ట్ వచ్చేయడం, బయట నుంచి మెట్లు రావడం, ఇవన్నీ కూడా చాలా తప్పు దోషం. కొంతమంది చేస్తూ ఉంటారు, లోపలికి వచ్చాక ఈ స్టైర్ కేస్ని డూప్లెక్స్లో ఓ దక్షిణ భాగంలో కానీ లేకపోతే పడమర భాగంలో కానీ ఏర్పాటు చేస్తారు. చేసినప్పుడు అక్కడ గ్యాప్ వస్తుంది, హోల్ వస్తుంది మెట్ల మధ్యకి, మెట్ల మధ్యలో. అది దక్షిణ భాగంలో కానీ పశ్చిమ భాగంలో కానీ పడుతుంది. దీన్ని బ్యాలెన్స్ చేస్తూ మీరు ఈశాన్యంలో ఎక్కడో చోట ఒక పైనుంచి కిందకి కిందకి పైన చూడడానికి చిన్న హోల్ పెడతారు సరే, దాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ ఏర్పాటు చేసే ప్రయత్నంలో భాగంగా అక్కడ ఆ హోల్లోంచి చూస్తే కిందకు వచ్చే భాగం ఎందుకు పెట్టాలి అంటే, ఈ దక్షిణం పక్కన పడమర పక్కన మెట్లు పెట్టినప్పుడు వచ్చినటువంటి మధ్యలో గ్యాప్ తొర్ర, ఆ తొర్ర ఉంది సరా, ఆ గ్యాప్ని దక్షిణ వైపు పడమర వైపు పడిపోయింది కాబట్టి దాన్ని బ్యాలెన్స్ చేయడం కోసం చెప్పేస్తే ఉత్తర పక్కన లేదా తూర్పు పక్కన మనం అట్లాంటిది ఒక రంధ్రం, అదే ఒక ప్లేస్ పైనుంచి కింద చూడడానికి వీలు పెట్టే ప్లేస్ని ఏర్పాటు చేస్తారు. అది కింద నుంచి పైకి కనబడుతూ ఉంటుంది. దాని కింద మరి బ్యాలెన్స్ చేయడానికి అన్నమాట. ఒకవేళ అది పెద్ద స్థాయి పెట్టుకోలేకపోతే కనీసం చిన్న స్థాయిని సరే పెట్టి వదిలిపెట్టాలి. దాన్ని పూర్తి సైన్యానికి ఆనించకూడదు ఆనించకూడదు. ఆ స్లాబ్లో గ్యాప్ ఉంది సరే, ఆ పైకి కింద చూడడానికి వీలుగా. ఎందుకు పెట్టకూడదు అంటే ఆ స్లాబ్లో గ్యాప్ను కనుక ఆ చివరి పూర్తిగా తీసుకెళ్ళి ఈశాన్యంలో కనుక పెడితే అప్పుడు అక్కడ ఈశాన్యం కట్ అయిపోయినట్లు లెక్కలో వస్తుంది, కానీ నువ్వు పైనుంచి కిందకు చూడడానికి ఆ సీత్రు ఏర్పాటు చేసావన్నటువంటి విషయంగా అది పరిధిలో తీసుకోవడానికి లేకుండా పోతుంది. ఇలాగా ఆ మెట్లను కనుక ఎక్కడ పడితే అక్కడ పెట్టడం, ఆ గదులకి పోటుగా వచ్చేట్టు పెట్టడం, ఇవన్నీ కూడా చేస్తే వాటి మూలంగా ఆ గృహంలో నివాసం చేసేటువంటి వ్యక్తి కొంచెం ఇబ్బంది పడే అవకాశం వస్తుంది. కాబట్టి ఆ గృహంలో నివాసం చేసేటువంటి వ్యక్తి ఇబ్బంది పడకుండా మీకు ఈ యొక్క వాస్తురీత్యా మొత్తం అంతా కూడా నడవాలి అంటే కనుక మీరు చేయాల్సిన పనుల్లో ప్రధానమైనది ఏంటి అంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మెట్లని బ్యాలెన్స్ చేస్తూ ఉత్తర దిశలోనూ తూర్పు దిశలోనూ కూడా ఈ డబుల్ హైట్ అనేది తీసుకోవడం అనేది అవసరం. కత్తిర మెట్లు వేస్తారు, మెట్ల మధ్యలో గ్యాప్ రాకుండా వేస్తారు. అవి దక్షిణంలో పెట్టినా పడమరలో పెట్టినా ఉత్తరంలో పెట్టినా ఎక్కడ పెట్టినా సరే అవి మరి ఇబ్బంది కావు. ఇక లోపల లోపల తిరగడానికి మనం ఉత్తర పక్కన తీసుకోవచ్చా అంటే లోపల లోపల తిరగడానికి ఉత్తర పక్కన కూడా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మెట్లు తీసుకోవచ్చు. తూర్పు వైపు ఉత్తరం వైపు కూడా మెట్లు తీసుకోవచ్చు. అవి ప్రమాదకారి కావు. కారణం ఏంటంటే అవి ఇంటర్నల్గా ఉండిపోతున్నాయి కాబట్టి వాటి మూలంగా ఎక్కడ ఇబ్బంది రాదు. ఇబ్బంది వచ్చిన సందర్భాలు ఏం లేవు. ఆ మెట్లను మాత్రం కట్టే విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటే కనుక మీకు సమస్యలు చాలా మటుకు పరిష్కారం జరిగే అవకాశం వస్తుంది. లేకపోతే ఈ డ్యూప్లెక్స్ నిర్మాణం ఎంత అందంగా ఉంటుందో అంత ప్రమాదకారిణి. అది గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.